ప్రజలందరికీ న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాలను అందిస్తూ రూపొందించబడి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోదించబడిన భారత రాజ్యాంగానికి డెబ్బై ఐదు ఏళ్లు పూర్తయిన సందర్భంగా జిల్లా ప్రజలందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన అదనపు కలెక్టర్ శ్యామలాదేవి. ఈ సందర్భంగా భారత రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకుని మంగళవారం అదనపు కలెక్టర్ శ్యామలాదేవి తన ఛాంబర్లో భారత రాజ్యాంగ వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా భారత రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకుని మంగళవారం అదనపు కలెక్టర్ శ్యామలాదేవి తన ఛాంబర్లో భారత రాజ్యాంగ వేడుకలను నిర్వహించారు. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వాతంత్ర్యాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్లో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము అని ప్రతిజ్ఞ చేయించారు.
అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్తులో
ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ ఏ రామిరెడ్డి, రెవెన్యూ విభాగం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్తులో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున తేదీన ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని.
నైన్టీన్ ఫార్టీ నైన్లో పార్షల్గా అమల్లోకి వచ్చింది. సో నైన్టీన్ ఫిఫ్టీ నుంచి అధికారికంగా దాన్ని ప్రకటించడం, ఆమోదించడం జరిగింది. సో మనము గణతంత్ర దినోత్సవం కూడా జరుపుకుంటాం. దేనికోసం జరుపుకుంటాం? సో రాజ్యాంగంను ఆమోదం చేసింది కాబట్టి అది ట్వంటీ సిక్స్త్ జనవరికి మనము ప్రతిసారి జరుపుకుంటాం. సో ఈ రోజుకి seventy five years seventy five years so రాజ్యాంగం రూపకల్పన చేసి కాబట్టి సో మొత్తం దేశం మొత్తంగా, దేశం మొత్తమే కాదు వేరే కంట్రీస్లో కూడా ఈరోజు ఇలాంటి సెలబ్రేషన్ జరుపుకుంటున్నారు కాబట్టి.